Hello beautiful people, welcome back to my channel Sudharchana Reddy. నేను అర్చన. అందరు ఎట్లా మంచిగా, మేము కూడా మంచిగా. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు కనుక నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే నేను పోలి పాడ్యమి ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకున్నట్టు ఎట్లా చేసుకున్నా ఏంటిదని నేను ఈ వీడియోలో షేర్ చేసిన. అండ్ కంప్లీట్ వ్లాగ్ అనమాట ఇది, ఆ రోజు మొత్తం ఇది. సో పొద్దున్నే అంటే వెలుతురు రాకముందుకే ఇది చేయాలంటే తొందర లేచిన అండ్ వాకిలు ఊడ్చే ఆమె కూడా ఆ రోజు తొందర వచ్చింది. సో ఆమె బయట వాకిలు ఊడ్చేస్తుంది. ఈ లోపున స్నానము పూజ అన్నీ కంప్లీట్ చేయాలన్నట్టుగా ఫస్ట్ స్నానం చేసేసుకున్నా. ఫస్ట్ తులసికోట దగ్గర చేసుకుందాము మళ్ళీ, ఎందుకంటే రోజు చేసుకునే మామూలు పూజ వెలుతురు వచ్చినాకనైనా చేసుకోవచ్చు. బట్ ఈ పోలిపాడ్యం పూజ ఏంటంటే వెలుతురు రాకముందుకే చీకటి చీకటిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలంటే నేనైతే స్టార్ట్ చేసిన. అండ్ ఫస్ట్ టైం నేను చేయడము, అసలు ఇది ఒకటి ఉంటుంది చేస్తారనే సంగతే నాకు అంటే ముందు రోజు తెలిసింది. ఫస్ట్ నేను కార్తీక సోమవారం ఒకరోజు గుడికి పోయిన ఆ వ్లాగ్ కూడా షేర్ చేసినాను, చూడకపోయినా చూడండి. సో ఆ రోజు తెలుసుకున్నాను నేను పోలిపాడ్యం చేస్తే. సో కార్తీక మాసం అంతా చేయడానికి నాకు వీలు కాలేదు, ఎందుకంటే నేను ఊర్లో ఉన్నా. ఈసారి చేద్దాం అనుకున్న కార్తీక మాసం మొత్తము అంటే దీపారాధన చేసుకుందాం అనుకున్నా, బట్ వీలు కాలేదు. ఎందుకంటే ఊళ్ళో పాప బర్త్డే, ఎల్లమ్మ పండుగ ఇవన్నీ కార్తీక మాసంలోనే పెట్టుకున్నాం కాబట్టి వీలు కాలేదు అన్నట్టు. సో కార్తీక మాసం మొత్తం చేసుకోవడం వీలు కాకపోయినా సరే ఒక పోలిపాడ్యం రోజు చేసుకుంటే కూడా ఆ నెల అంతా చేసిన పుణ్యం వస్తుంది అనేసి మా పక్కకు వేరే నైబర్స్ ఉంటారు కదా వాళ్ళు చెప్పారు. సో ఆ రోజు కార్తీక సోమవారం రోజు గుడికి పోయిన రోజు చెప్పారు. అండ్ ఈ రో పోలిపాడ్యం కూడా సోమవారం రోజే వచ్చింది, లాస్ట్ సోమవారం అనమాట. ఇంకా అప్పటికి కార్తీక మాసం అయిపోయినట్టే, ఇంకా పోలిపాడ్యం లాస్ట్ అన్నట్టు. సో నేను ఇట్లా చేసుకున్నాను. నా దగ్గర అయితే అరటి దొప్పలో వాటర్లో నీళ్ళు వదలడం అనమాట. అరటి దొప్పలో దీపాలు పెట్టి ఆ దీపాలని వాటర్లో వదలడం తులసికోట ముందు, అదే పోలిపాడ్యం సెలబ్రేట్ చేయడం. ఆయన ఎందుకు చేస్తారని బిహైండ్ the reason, అసలు ఇది ఎందుకు వచ్చింది ఏందని నేను ఆవిడని అడిగితే ఆవిడ నాకు ఏం చెప్పారంటే, ఈ ఒక అత్తకి ముగ్గురు నలుగురు కోడళ్ళు ఉంటారు, అందులో చిన్నది పొలి, ఆమె పేరు పొలి అనమాట. ఆవిడ పేదింటి నుంచి వచ్చిందనమాట కోడలిగా. అట్లా అవడం వల్ల తనంటే అత్తకు చిన్న చూపు అంట. ఆ చిన్న చూపు వల్ల కార్తీక మాసంలో తన ముగ్గురు కోడళ్ళు అత్త కలిసి రో ఇంటి పనంతా పొలికి అప్పచెప్పి వాళ్ళు న నది దగ్గరికి పోయి అక్కడ రోజు దీపారాధన చేసుకొని వచ్చేవాళ్ళంట కార్తీక మాసం మొత్తం. సో పొలికి రోజు నేను కూడా దీపారాధన చేసుకుంటే బాగుండు చేసుకుంటే బాగుండు అని రోజు మనసులో ఉండినట్టు లాస్ట్ అంటే పాడ్యమి రోజు, రేపైతే కార్తీక మాసం అయిపోతుంది, ఇంకా అమావాస్యతోటి అయిపోతుంది కదా మనకి కార్తీక పౌర్ణమి, కార్తీక మాసము. సో పో పాడ్యమి రోజు ఆమె అత్త వాళ్ళంద అత్త తోడికోడళ్ళు అందరూ నది దగ్గర పోగానే ఈమె ఇంట్లోనే వెన్న ఉంటుంది కదా, ఆ వెన్నతో ఒత్తు వెన్న ఒత్తులకు అద్దేసి దీపం పెట్టి వాళ్ళు రాకముందుకే దీపాలు పెట్టేసి ఒక చిన్న తట్టలో ఆ నీళ్ళు పోసుకొని గంగాళం అనుకోవచ్చు, అందులో నీళ్ళు పోసుకొని అందులోనే వదిలేసి ఆ గంగాళంనే నది నదిలాగా గంగాదేవిలాగా భావించి అందులో వదిలేసి వాళ్ళందరూ చూడకుండా దానిపైన మూత పెట్టి కప్పేస్తుందంట. సో అట్లా ఆమె చేయడం వల్ల వాళ్ళందరికీ స్వర్గం ప్రాప్తించదంట, ఒక పులికి మాత్రమే స్వర్గం ప్రాప్తి ప్రాప్తిస్తుందంట. సో అంటే ఏమంటారంటే మో ముక్తి, మోక్షం లభించినట్టు, ఇంకా మరో జన్మ ఎత్తకుండా తనకు మోక్షం లభించినట్టే, ఆ దైవంలో ఐక్యమైపోయినట్టు, అంత పుణ్యం వస్తుందంట. సో పొలిపాడ్యం, పొలికి పాడ్యం రోజు ఇట్లా కార్తీక మాసం ఇట్లా చేసినందుకే ఆమెకు అంత స్వర్గం లభించిందని చెప్తారంట. ఈ కథ సారాంశం అదే. సో ఎంత మంచిగా చేసినాము, ఎంత గొప్పగా చేసినాము, ఏడ చేసినాము, నది నదిలోకి పోయి చేసినామా, సముద్రంలోకి పోయి చేసినామా, ఇది కాదు ముఖ్యము. మన భక్తి ఫస్ట్ ఆఫ్ ఆల్, మన భక్తి, మన ఏకాగ్రత, మన ఈ మన ఏకాగ్రత ఎంత మంచిగా ఉంది, మన మనసు లగ్నం చేసి ఆ దేవుణ్ణి మొక్కి ఒక్క దీపం పెట్టినా చాలు, ఒక్క అగరబత్తి ముట్టించినా చాలు, దాన్నే ఆయన చూస్తాడు. మన భక్తి ఎంత ఉందో మాత్రమే చూస్తాడు అంతే. ఎంత గొప్పగా చేసినాం అనేది అది అది మన సంతృప్తి కోసం చేసుకుంటాం అంతే. సో అట్లా నేను తెలుసుకోవటం ముందు, ఆ తెలుసుకున్న తర్వాత నాకు చేయాలనిపించింది ఖచ్చితంగా. ఫస్ట్ టైం అయితే ఏది ఏది కొత్తగా చేయాలన్నా అది ఫస్ట్ టైం అవుతుంది కదా. సో ఇది ఈసారి నుంచి ఇది మొదలు పెడదాం అన్నట్టుగా, సో ఈసారి చాలా కొత్త పనులు చేసిన, అందులో ఇదొకటి అనమాట. సో బయట తులసికోట దగ్గర కార్తీక మాసం లాస్ట్ దీపాలు పెట్టేసిన. అండ్ ఎన్ని ఒత్తులు పెట్టినా అని డౌట్ అవ్వచ్చు, నేనైతే ముప్పై మూడు ఒత్తులు పెట్టినా. నేను కూడా యూట్యూబ్లో చూసి ముప్పై మూడు ఒత్తులు పెట్టినా. ఇంకా ఎన్నైనా ఎవరు ఎన్ని పెట్టుకుంటారు నాకైతే తెలియదు, కానీ నేను కూడా యూట్యూబ్లో చూసి పెట్టినా, నాకు కూడా తెలియదు ఎన్ని పెడతారు ఏంది సంగతి అయితే. నేను కూడా ఎవరిని పంతులను అడగలేదు, తెలుసుకోలేదు దీని సంగతి. జస్ట్ యూట్యూబ్లో చూసి కథ తెలుసుకున్నా అండ్ దాని సంగతి కూడా తెలుసుకున్నా. అండ్ ముందు రోజు అమావాస్య కాబట్టి సో అమావాస్య తెల్లారి నేనైతే ఇంట్లో ఉన్న ఫోటోలన్నీ వాటర్తో నీట్గా క్లీన్ చేసుకుంటాను అన్నట్టు. అండ్ నేను ఈ థింగ్ మీతో షేర్ చేయాలి. నాకు మా కులదైవము అంటే మా ఇంటి దేవత ఎల్లమ్మ అని తెలియక ముందుకే నేను ఈడ బల్గంపేట ఎల్లమ్మ దగ్గర పోయి ఎల్లమ్మ తల్లిది ఒక చిన్న ఫోటో తెచ్చుకొని పెట్టుకున్నా మా ఇంట్లో ఈడ సిటీలో. ఎందుకు తెచ్చుకున్నామో నాకు కూడా తెలియదు. ఆ రోజు ఏడికి పోయినా నేనైతే ఫోటోలు ఎక్కువ కొన్నాను దేవుని ఫోటోలు, ఎందుకంటే ఎక్కువ ఫోటోలు పెట్టుకుంటే గజిబిజి అయిపోతుంది, పని తీరదు, తొందరగా దీపం పెట్టుకుంటే తొందరగా కంప్లీట్ కాదనే ఉద్దేశంతో నేను తెచ్చుకొని ఏడికి పోయినా. బట్ ఆ రోజు మాత్రం నాకు తెచ్చుకోవాలనిపించింది. ఆడ ఎల్లమ్మ ఫోటో చూడగానే చిన్నగా ఎంత మంచిగా ఉంది, నేను తీసుకుంటా చూడగానే తీసుకోవాలనిపించింది, అందుకే తీసుకొని ఇంట్లో పెట్టుకున్నా. అండ్ మొన్న మా ఎల్లమ్మ పట్నం అయ్యి కళ్యాణం ఇట్లా అయినాక ఆడ అందరు చెప్పారు అన్నట్టు, మీరు ఈడ ఉండరు కదా, సిటీలో ఉంటారు కదా, ఆడైనా సరే మంగళవారం మంగళవారం చిన్నది ఎల్లమ్మ ఫోటో తెచ్చుకొని దానికైనా మంగళవారం మంగళవారం దీపం పెట్టుకోవచ్చు, మంచిగా అనిపిస్తుంది అని చెప్పారు. సో అప్పుడు నాకు గుర్తుకొచ్చింది, ఆ తల్లి నాకు తెలియకుండానే మా ఇంట్లోకి వచ్చేసింది, ఆల్రెడీ వచ్చేసింది. సో ఈడ మళ్ళీ నేను ఇంత మంచిగా తెచ్చుకున్నా నేనే అని నాకు అప్పుడు అనిపించింది. మంచిగా ఆ తల్లి రావాలనుకుంటే మనకు ఉండాలనే ఏం లేదు, ఎట్లన్నా వస్తుంది మన ఇంటికి.
నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ మబ్బులు పడ్డాయి, అసలు చల్లచల్లగా ఉంది ఆ రోజు వాతావరణము. మంచిగా లోపల ఉన్న ఒత్తులు కూడా అన్నీ కొండెక్కినాయి అన్నమాట. మంచిగా అనిపించింది నాకు. అండ్ లెమన్ వాటర్ తాగుతున్నా నేను, కొంచెం నిమ్మకాయ ఎక్కువైంది, పుల్ల పుల్లగా ఉంది. అండ్ హెడ్ బాత్ చేసినా కదా, ఎంత చలిలో అసలు ఎంత హెడేక్ వస్తుందంటే విపరీతమైన హెడేక్ వస్తుంది నాకైతే. అండ్ చలి ఘోరంగా చలి పెడుతుంది. చలి బయట ఈదరొకటి మబ్బులు పడ్డాయి. అండ్ ఇంత పొద్దుగాల తల స్నానం చేయడం వల్ల చలి, నెత్తి నొప్పి, కోల్డ్ అయ్యేటట్టు ఆ ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. అమ్మా అనిపించింది. బట్ ఇంకా కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాల్సిందే అంతే. నిద్ర కావాలంటే మనకి పూజ సమర్పయామి అవుతుంది. అందుకనేసి ఇంకా ఒకరోజు నిద్ర మానుకొని చేసుకున్న పూజ. అండ్ ఇడ్లీలు ఇట్లా అంటే ఎక్కువ హెక్టిక్ ఏదైనా పూజలు దేవుళ్ళని కడుక్కునేది ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇడ్లీలు పెట్టేసుకునే ముందు రోజు రేపు ఇడ్లీలు చేసుకోవాలని అనుకుంటా. ఎందుకంటే దోశలు ఇట్లా పోసుకుంటూ ఉంటే లేట్ అవుతుంది పూజకు. అందుకనే ఇడ్లీలు పెట్టేసుకుని అనుకుంటే ఆడ పెట్టేసుకుని మనం ఇటు దేవుళ్ళని కడుక్కోవడం, పూజ చేసుకోవడం, ఈ సంగతి చేసుకోవచ్చు. అవి ఉడికిపోతూ ఉంటాయి, పెట్టడమే లేటు అంతే. ఈ దోశలు ఏంటంటే అన్నీ నిలబడి పోసుకుంటూ ఉండాలి. అండ్ మా చిన్న పాప ఏంటంటే నేను స్టవ్ కాడ పని చేస్తుంటే వచ్చిన కాలు పట్టుకుని నిలబడుతుంది, ఊపుతుంది, నేను కూడా చూస్తా అని అంటది. అందుకనేసి ఇట్లా చేస్తా. అండ్ పిల్లలు ఇంకా లేవలేదు, లేస్తారు ఇక. టైం అయింది కదా, లేస్తారు. ఏంటిది
ముగ్గు బాగుంది,
బాగుందారా? నచ్చిందా?
వచ్చింది.
వరకు చెల్ల లేచింది.
బియ్యం అంతా
లేచినావా? ఎందుకు ఇంత జల్దీ లేచినావు? వచ్చుకోక
మమ్మీ లేవద్దా మరి?
లేవద్దు.
లేవాలి,
లేవాలనా? ఎందుకో లేచి ఏం చేయాలను? లేచి ఏం చేయాలి మేడం?
బట్టలు తోమాలి.
ముగ్గేయాలనా? అవునా?
ఇలా నైన్ బ్రష్ పెట్టిన
కూడా బ్రష్ చేయన్నా? ఓకే,
తింటాను. బయటికి పోయి బయటికి తీసుకొని పిస్తాము ఇప్పుడు తింటాను.
తీసుకురా నైనిష.
ఇప్పుడు వద్దు, బయటికి పోయి బయటికి పో, బయటికి పో. మమ్మీకి ఐదు లక్షలు ఇరవై పెట్టింది.
ఏ ఐదు లక్షలు రావు వాయ్యో.
ఇది
అవి ఎన్నిరా? అవన్నీ
ఒక్కటే, ఇది ఇది ఒక్కటే వచ్చింది.
నేనే పెట్టిన. దొంగ అన్నీ తీస్తున్నావు నాయి, అన్నీ నేను దాచిపెట్టుకునే అన్నీ మళ్ళీ నువ్వు సోదా చేస్తున్నావు. పెట్టేసి లోపటాను లోపటాను మళ్ళీ వద్దు వద్దు, వాళ్ళని తీసుకుంటా. అయ్యో డన్.
డన్. పంపించుకోపో బయట.
పాటు వాసి చూపిస్తా. ఇంకో ఈడ ఈడ కింద కిందాగో
నాకు అనిపించింది వాతావరణం నుంచి చూసినప్పుడు.
కనిపించిందా?
ఒక మొత్తం.
పిల్లల్ని లేపి బ్రష్ ఇట్లా చేపించి ఇంకా ఇడ్లీలు చేసిన కదా తినిపిస్తున్నా ఇద్దరికి. ఒక్కొక్కసారి మా సమీక్ష గారాబం బాగా చేస్తాను అన్నట్టు నువ్వే తినిపి నేను తినా అంటుంటే ఇంకా ఇద్దరికి కలిపి తినిపిస్తున్నా. అండ్ మా చిన్న పాప గుంజుకుంటుంది మా సమీక్షది. ఆమెకు సపరేట్గా గిన్నెలో వేసి పెట్టించినా కూడా ఆమెకు సమీక్షదే కావాలి, ఎప్పుడు సమీక్షదే గుంజుకుంటుంది మా చిన్న పాప. చిన్నపిల్లలకు కూడా కొన్ని ఫ్యాంటసీస్ ఉంటాయి. అందులో మా చిన్న పాపకి మా నైనిషకి ఇట్లా చీరలు ఎక్కువ అంటే మస్తు ఇష్టము. అది చిన్న మా చిన్న చీర ఉంటుంది మా సమీక్షది, అది ఎక్కి కూర్చుండంటే ఈమెకు మస్తు ఇష్టము. మా సమీక్షనేమో అప్పటిదాకా సప్పుడు చేయదు, ఎప్పుడైతే చెల్లె పోయి కూర్చుంటుందో అప్పుడే ఆమెకు ఆమె చీర అని గుర్తుకొస్తుంది. నా చీర నాకు ఇచ్చి నేను కూర్చుంటా మమ్మీ. నేను సమీక్షను ఫ్రెష్ చేసి స్నానం గిట్లా చేపించేసి స్కూల్లో దింపేసి వచ్చిన నేను వచ్చి పాలు ఇచ్చి చిన్న పాపను వండుకోబెట్టేసిన. తను లేచేలోపు ఇంకా ఛాయ్ పెట్టుకోవాలి. ఇంతకుముందు నేను ఛాయ్ పెట్టుకున్నప్పుడు అయితే ఛాయ్ పెట్టంగానే అంటే పాలు పెట్టంగానే చక్కగా చాయ్ పత్తి అన్నీ వేసి పోయి కూర్చుంటుంటే ఆడ. బట్ ఇప్పుడు అట్లా చేస్తలేను. సో ఇప్పుడైతే ఈ టిప్ అయితే నాకు ఈ ఏమంటారు ఛాయ్ పెట్టినప్పుడు పాలు గరం అయినాక చాయ్ పత్తి అయితే ఎక్కువ టేస్ట్ ఉంటుందంట ఛాయ్. అందుకే అప్పుడు అది తెలిసినప్పటి నుంచి మా వదిన షేర్ చేసింది నాకు ఇది, అప్పటి నుంచి అట్లనే పెడుతున్నా. అండ్ ఇంకొకటి జస్ట్ ఇంకొక వన్ మినిట్ అయితే ఛాయ్ దించుతా అన్నప్పుడు అప్పుడు వేస్తాను నేను చక్కెర. ఇది మా ఆయన చెప్పింది అనమాట ఈ టిప్పు. ఫస్ట్ వేస్తే ఏంటంటే పాలు వలిగిపోతే చక్కెర వేస్ట్ అవుతుంది. దించే ముందు వేస్తే పాలు వలగాయి, ఒకవేళ పలిగేది ఒకవేళ పలిగే స్టేజ్లో ఉన్నా కూడా పలగాయి అని మా ఆయన చెప్పింది అనమాట. అప్పటి నుంచి టిప్ ఫాలో. చాయ్ పత్తి వేసిన గరమైన పాలు చాయ్ పత్తి వేసిన ఈ మసలే లోపు మనం బట్టలు వాషింగ్ మిషన్ వేసి పోయిన ఉంటుంది. సమీక్షను స్కూల్ పంపించేటప్పుడే బట్టలు వాషింగ్ మిషన్ వేసేసిన, బట్టలు అయిపోయినాయి. చాయ్ మసలే లోపు ఇవి ఆరేద్దాం. నేను కూడా టిఫిన్ పిల్లలకు తినిపించేటప్పుడే కడుక్కొక్క బుక్క గడుకొక్క బుక్క నేను కూడా తినేస్తా. మళ్ళీ నేను సపరేట్గా పెట్టుకొని కూర్చొని తినే అంత టైం ఉండదు. పొద్దుగాల హడావిడిగా ఉంటుంది, ప్రతి నిమిషం కూడా కౌంట్ అవుతుంది. పొద్దుగాల పూట ఫాస్ట్ ఫాస్ట్గా పోతూనే ఉంటుంది టైం, ఎంత ఫాస్ట్గా చేసుకున్నా కూడా. అందుకనేసి వాళ్ళకి తినిపించేటప్పుడు అప్పుడే టక్కన ఇంకోటి దోశనో ఇడ్లో ఇంకోటి పెట్టేసుకొని తినేస్తాను నేను. నేను చాయ్ మాత్రం తర్వాత పెట్టుకుంటా. ఈ నీళ్ళు ఉన్నాయి కదా, నేను దీపం వదిలిన నీళ్ళు, ఈ నీళ్ళు ఏం చేయాలంటే మనం చెట్ల దగ్గర ఉంటే చెట్లకు పోయొచ్చు, లేదంటే ఎవరి దొక్కని ప్లేస్లో అయినా పోయొచ్చు. నేనైతే మా ఇంటి ముందు చెట్లు ఉంటాయి అన్నమాట, ఆడ ఆన్లో పోసేసిన నేను అన్ని కలబంద ఇట్లా అన్ని చెట్లు ఉంటాయి. నేనైతే కలబంద ఊరు నుంచి తీసుకొచ్చి పెట్టిన ఇంట్లో. మళ్ళీ పిల్లి గిట్ల ఏమైనా దుంకితే నీళ్ళన్నీ ఆడనే పోతాయి అన్నట్టుగా చెట్లకు పోసేసిన. అండ్ ఇంకా చాయ్ మసిలిపోయింది, ఇక దించుతా అని చక్కెర వేసేస్తున్నా.
మా చిన్న పాప ఛాయ్ చూసింది అనుకో అస్సలు ఊరుకోదు. ఆ కలరా మరి ఏంటిదో తెలియదు కానీ ఛాయ్ చూస్తే మాత్రం నేను తాగుడు చూసినా కూడా కొట్లాడుతుంది, అరుస్తుంది, నాకు కూడా కావాలన్నట్టుగా మీది మీది కురుకొస్తుంది. అందుకని ఆమె చూడక ముందుకు టక్కన ఇటు దిక్కు తిరిగి ఆమెకు టీవీలో పాటలు పెట్టి నేను ఇటు దిక్కు తిరిగి తాగేస్తున్నాం ఛాయ్. అయితే ఫస్ట్ ఫస్ట్ ఛాయ్ తాగేసేయాలి, ఇంకా వంట పనులు మొదలెట్టేసేయాలి. ఈరోజు దోసకాయ పచ్చడి చేద్దాం అన్నట్టుగా దోసకాయ ఏమన్నా మా ఆయన ఊరికి పోయినప్పుడు తీసుకొచ్చిండు ఒక దోస దోసకాయ ఒక్కటే, అది పట్టుకొని వచ్చిండు. ఇంకా నేను దోసకాయ పచ్చడి చేద్దాం అన్నట్టు అది చేస్తున్నా. మా చిన్న పాప అస్సలు చేసుకొని ఇస్తలేదు వంట, ఎత్తుకో ఎత్తుకో అని వచ్చి కలబడుతుంది. మళ్ళీ ఒకసారి ఇడ్లీ తింటుందేమో అన్నట్టుగా తినిపిస్తే ఒక బుక్క తిన్నట్టు చేసి నాకు వద్దని ఉమ్మేస్తుంది. ఇంకా సరేలే అని కొంచెం సేపు ఆమెను ఎంగేజ్ చేసి ఈలోపు ఆమెను ఆడిపించుకుంటూనే దోసకాయ కట్ చేసేసిన నేను. ఆల్రెడీ దోసకాయ పచ్చడి ఎట్లా చేయాలని మన ఛానల్లో నేను రెసిపీ షేర్ చేసేసిన, అందుకే దాంట్లో రెసిపీ ఏం షూట్ చేయలేదు. ఆల్రెడీ షేర్ చేసిన షేర్ చేస్తే బోర్ వస్తుంది కదా, అందుకని షేర్ చేయట్లేదు. అండ్ ఆమెను ఎత్తుకొనే నేను వంట చేసిన. I mean వంట వంట కంప్లీట్ అయిపోయింది. బియ్యం పెట్టేసిన రైస్ కుక్కర్లో అది అవుతుంది. అది అయ్యేలోపు కొన్ని రీల్స్ చేసుకుందాం అన్నట్టు, ఎందుకంటే హెడ్ బాత్ చేసిన రోజు నేను రీల్స్ చేసుకుంటా, ఆ రోజు హెడ్ బాత్ చేసిన కదా అన్నట్టుగా రీల్స్ చేసుకున్నా. మళ్ళీ నూనె మొహం ఉంటే మంచిగా ఉండదు కదా అన్నట్టుగా చేసుకున్నా. అట్లా కూడా చేస్తా కానీ ఎక్కువ హెడ్ బాత్ చేసిన రోజు. అండ్ మా చిన్న పాపని నేను ఒక రెండు వీడియోలు చేసుకుంటా ఆడిపి అంటే మా ఫ్రెండ్ ఉమా తను ఆడిపిస్తుంది బయట, నేను లోపల రీల్స్ చేసుకున్నా కొంచెం సేపు. ఈ లోపు మా వారు వచ్చేసారు. ఇంకా మా చిన్న పాప అస్సలు తిననిస్తలేదు మా వారిని. ఎవరినైనా సరే తనకి ఎందుకో కూర మీద ఉంటుంది, తనకు అన్నం పెట్టి కలిపి ఇస్తే అది వారబోసి మళ్ళీ మా దగ్గరికి వస్తుంది. సో తినేసి వాళ్ళు స్కూల్ పిల్లలు, సమీక్ష కూడా స్కూల్ టైం అవుతుంది కదా, ఆమె కంటే హాఫ్ అన్ అవర్ ముందు మా ముందున్న స్కూల్ పిల్లలు వెళ్ళిపోతారు అన్నట్టు వాళ్ళని చూసుకుంటూ ఉంటారు. ఇద్దరు ఈడ టైం పాస్ చేస్తారు అన్నట్టు. మా సమీక్ష స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఒక ఆరెంజో యాపిల్ ఏదో ఒకటి ఇస్తాను నేను, బట్ మోస్ట్లీ ఈ మధ్య ఆరెంజ్ ఇష్టపడుతుంది తను, అందుకే ఆరెంజ్ ఇచ్చేస్తున్నా. అండ్ మా చిన్న పాపకు కూడా ఆరెంజే కావాలి, తనకు వేరే యాపిలో పొమగ్రానెటో ఇస్తే అస్సలు తినదు, తనకు కూడా ఆరెంజే కావాలి. మళ్ళీ అది అస్సలు తినదు, పిసికి పిసికి రసం అంతా కింద పోస్తుంది. అండ్ ఫ్రూట్ నిప్పలు ఉంది కదా, దాంట్లో పెట్టిస్తే అయితే అస్సలకే తినదు, అది నూక ఆడబెడుతుంది, ఈసురు కొడుతుంది. అండ్ ఈవినింగ్ పూట మా వారు వాకింగ్కి పోయారు. సో పిల్లల్ని ఎంగేజ్ చేయాలన్నట్టుగా నేను టీవీలో సాంగ్స్ పెట్టుకొని నేను మా సమీక్ష చేస్తున్నాము. అండ్ నేను చేస్తుంటే మా సమీక్ష నువ్వు చెయ్యకు నేనే చేస్తాను, నువ్వు అస్సలు చేయకని అంటుంది. లే లే ఇట్లా చేయబెట్టి అట్లా చేయబెట్టి, లేదు నువ్వు చేయకు నువ్వు చేస్తా నేను చెయ్య అంటుంది. అందుకే ఆమె అటు తిరిగినప్పుడు నేను చేస్తున్న ఇటు తిరిగినప్పుడు ఆపేసిన నేను. అండ్ నా ఫేస్ ఇక్కడ రికార్డ్ అయింది అనుకున్నాను, కానీ నా ఫేస్ రికార్డ్ అయితే జస్ట్ ఫేస్ మాత్రం కొట్టేసినట్టు కనిపిస్తూనే లేదు. అండ్ మా సమీక్షకి ఇట్లా రౌండ్స్ రౌండ్స్ తిరగడం బాగా ఇష్టము, ఫ్యాంటసీ అనమాట. ఎన్నిసార్లు దింపినా కూడా మళ్ళీ దింపు మళ్ళీ దింపు అంటది.
అండ్ కొంచెం సేపు పిల్లల్ని ఎంగేజ్ చేసి, అండ్ ఆరెంజ్ ఒక్కటే ఉండే మా సన్నికి అస్సలు సాటిస్ఫై కాలేదు ఆ ఆరెంజ్ తోటి. అందుకని ఈవినింగ్ ప్యాన్ కేక్స్ వేసి ఇచ్చిన పిల్లలకి. దోశ పిండి ఉంటే చిన్న పాపకి పాన్ ప్యాన్ కేక్స్ వేసిన, కొద్దిగా సెర్లాకు ఈ ఈ దోశ పిండిలో కలిపి వేసిస్తా చిన్న చిన్నగా. అండ్ మా సన్నిసకు అది వద్దన్నది, నాకు దోశనే కావాలంటే తనకు దోశ వేసి ఇచ్చిన, ఎందుకంటే తను చట్నీ కోసం దోశ తింటా అన్నాడు. So that's it for the vlog. ఇది ఈ వ్లాగ్ ముచ్చట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. సో మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉంటారు SUDHARCHANAREDDY, నేను Archana. Thank you for watching this video till the end. Bye, see next video.